మనము ఇవాళ అరటి పువ్వు ఉంటుంది కదండి, అరటి పువ్వు పప్పు కూర చేసుకుందాము. అదే మనము పాటాలి అంటాం కదా, అరటి పువ్వు పాటాలి లాగా. చూసారు కదండి, అరటి పువ్వుని చక్కగా శుభ్రం చేసుకోవాలండి. లోపల కవరు అది ఉంటుంది కదండి, అవి రెండు తీసేసుకోవాలి. తీసేసుకుని వాటిని ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే చెక్క ముక్క కింద అయినా దంచుకోవాలి. దాన్ని కొంచెం పుల్ల మజ్జిగ ఉంటుంది కదండి, పుల్ల మజ్జిగలో వేసుకుని ఇలా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని ఒక చిన్న కుక్కర్లో వేసుకోవాలి మనము. లేదంటే ఒక తవా తీసుకుని అందులో అయినా వాటర్ యాడ్ చేసుకుని అందులో అయినా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఇది చూసారు కదండి, ఇదంతా ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్లాసులో వాటర్ యాడ్ చేసుకున్నాము, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుని మనము కుక్కర్ పెట్టుకుని ఒక విజిల్ రానివ్వాలండి. చూసారు కదండి, ఇందులో పసుపు వేసాను, అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. మనకి చేదు కస ఏమైనా ఉంటే పోతుంది. ఇది మనకి చేదు ఏమైనా ఉంటే వాటర్లో వదిలేస్తుందండి. అందుకని మనం ఏం చేసామంటే ఇందాకలా మజ్జిగలో కూడా ఉప్పు వేసానండి, ఇందులో కూడా ఉప్పు వేసాను. చూసారు కదా, ఇప్పుడు ఒక విజిల్ వచ్చే వరకు కుక్కర్ లిడ్ పెట్టుకుని విజిల్ రానిద్దాము.